హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సిని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే sixth class science నుండి ఫోర్త్ లెసన్ మొక్కల గురించి తెలుసుకోవడం. ఈ లెసన్ సంబంధించిన ఫార్టీ ప్లస్ బిట్స్ అయితే చూద్దామండి. ఆల్రెడీ త్రీ లెసన్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఇలా ఒక్కొక్క లెసన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత టోటల్ లెసన్ సంబంధించిన వీడియో కూడా చూద్దాము. మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయాలని తపన ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఫోర్త్ లెసన్ మొక్కల గురించి తెలుసుకోవడం. క్రింది వాటిని జతపరిచినట్లయితే టమాటా మొక్క యొక్క వర్గము గుల్మం, మామిడి మొక్క యొక్క వర్గం వృక్షం, నిమ్మ మొక్క యొక్క వర్గం పొద. మొక్కల ఎత్తు, కాండం యొక్క స్వభావం మరియు కొమ్మల ఆధారంగా ఎన్ని వర్గాలుగా వర్గీకరించవచ్చు? మూడు. అవి ఒకటి గుల్మాలు, రెండు పొదలు, మూడు వృక్షాలు. పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కలను ఏమంటారు? గుల్మాలు. పొదలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. కొమ్మలు కాండపు అడుగు భాగాన పెరుగుతాయి, కాండం గట్టిగా ఉంటుంది, ఎక్కువ మందంగా ఉండదు. మొక్కల్లో కొమ్మలు కాండపు అడుగు భాగాన పెరిగి కాండం గట్టిగా ఉండి ఎక్కువ మందంగా ఉండని మొక్కలను ఏమంటారు? పొదలు. మొక్కలు చాలా పొడవుగా ఉండి గట్టిపాటి గట్టి మందపాటి కాండాన్ని కలిగి నేలకు చాలా ఎత్తులో కాండం పై భాగంలో కొమ్మలు ఉంటే ఆ మొక్కలను ఏమంటారు? వృక్షాలు. బలహీన కాండం కలిగి ఉన్న మొక్క మనీ ప్లాంట్, చిక్కుడు మొక్క, సొరజాతి మొక్కలు, ద్రాక్ష తీగలు. బలహీన కాండం కలిగి నిటారుగా నిలబడలేని నేల మీద వ్యాపించే మొక్కలను ఏమంటారు? పాకే మొక్కలు. దేనినైనా ఆధారంగా చేసుకొని పైకి ఎక్కే వాటిని ఏమంటారు? ఎగబాకే మొక్కలు. నీటిని పైకి తరలించడంలో సహాయపడేది కాండం. కాండానికి అంటుకుని ఉన్న ఆకు భాగాన్ని ఏమంటారు? పత్రవృద్ధం. పత్రవృంతం. వెడల్పైన పచ్చటి ఆకు భాగాన్ని ఏమంటారు? పత్రదళం. ఆకుపై ఉన్న గీతలను ఏమంటారు? ఈనెలు. ఈ క్రింది వాటిలో సరైనది. ఆకు మధ్యలో ఒక స్పష్టమైన గీతను నడిమి ఈనె అంటారు. పత్రాలపై ఈనెలు విస్తరించి ఉండే విధానాన్ని ఈనెల వ్యాపనం అంటారు. గడ్డి ఆకులలో ఈనెలు ఒకదానికొకటి సమాంతర ఈనెల వ్యాపనం ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, నడిమి ఈనెకు రూపురేఖ రెండు వైపులా వలల్లాగా ఉంటే అది జాలాకార ఈనెల వ్యాపనం. నీరు ఆవిరి రూపంలో ఆకుల నుండి బయటకు వచ్చే ప్రక్రియ బాష్పోత్సేకం. ఏ ప్రక్రియ ద్వారా మొక్కలు చాలా నీటిని గాలిలోకి విడుదల చేస్తాయి? బాష్పోత్సేకం. బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా నీటి ఆవిరిని బయటకు పంపించేవి పత్రాలు. ఈ క్రింది వాటిలో సరైనది. బంగాళదుంపలు మొక్క యొక్క పత్రాల నుండి పిండి పదార్థాన్ని పొంది దాన్ని నిల్వ చేస్తాయి. ఆకులు సూర్యకాంతిలో వాటిలో గల ఆకుపచ్చ రంగు పదార్థం సమక్షంలో తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి.
మొక్కల్లో ఆహారాన్ని తయారు చేసే భాగము పత్రాలు లేదా ఆకులు. నెక్స్ట్ క్వశ్చన్, వేర్ల యొక్క పాత్ర చూసుకున్నట్లయితే మొక్కలు మట్టిలో స్థిరంగా ఉండడానికి ఇవి సహకరిస్తాయి. మొక్కను నేలలో దృఢంగా పట్టి ఉంచుతాయి. నేల నుంచి నీరు, ఖనిజ లవణాలను వేర్లు పీల్చుకుంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది. వేర్లలో ప్రధాన వేరు తల్లి వేరు, చిన్న వేర్లను పార్శ్వ వేర్లు అంటారు. ఈ రెండు సరైనవే. నెక్స్ట్, మొక్కల వేర్లలో ప్రధాన వేరు లేకుండా అన్ని వేర్లు ఒకే విధంగా కనిపించే వాటిని ఏమంటారు? గుబురు వేర్లు. ఏ మొక్కల వేర్లలో గుబురు వేర్లు ఉంటాయి? మొక్కజొన్న, పైనాపిల్. మనం తినే కొన్ని వేర్లకు ఉదాహరణ చూసుకున్నట్లయితే క్యారెట్, ముల్లంగి, చిలకడ దుంప, కందగడ్డ, కర్రపెండలం. ఈ క్రింది వాటిలో సరైనది. చైనా రోజ్ మందార పువ్వును అంటారు. గుల్మోహర్ అగ్నిపూల చెట్టుని గుల్మోహర్ అని పిలుస్తారు. ఈ క్రింది వాటిలో సరైనది. ఆకర్షక పత్రావళి రంగు పింక్, రక్షక పత్రావళి రంగు గ్రీన్. ఈ క్రింది వాటిలో సరైనది. గులాబీలో ఎన్ని రక్షక పత్రాలు ఉంటాయి? ఐదు. ఆకర్షక పత్రాల సంఖ్య ఇవి నిర్దిష్టంగా ఉండదు, అది రకాన్ని బట్టి మారుతుంది. రక్షక పత్రాలు ఒకదానికొకటి కలిసిపోవు. కేసరాలు కనీసం ఐదు ఉంటాయన్నమాట. నెక్స్ట్, ఏకపుష్పం కాని పుష్పాల గుంపు బంతి పువ్వులు, చామంతి, సూర్యకాంతం. ఇక్కడ చూడండి, గులాబీ పూలకు సంబంధించిన రక్షక పత్రాలు కానీ కేసరాలు కానీ లేదా ఆకర్షక పత్రాల సంఖ్య గురించి మాత్రం మాట్లాడుతున్నాం. ఇక్కడ ఓన్లీ గులాబీ పువ్వులకు సంబంధించి. పుష్పంలో అన్నిటికన్నా లోపలి భాగము అండకోశం. అండకోశం యొక్క అత్యంత దిగువనున్న మరియు ఉబ్బిన భాగం ఏంటి? అండాశయం. పుష్పంలో పురుష ప్రత్యుత్పత్తి అవయవాలు కేశరాలు. అండాశయంలో చిన్న పూసల వంటి నిర్మాణాలు అండాలు. నేల నుంచి నీటిని ఖనిజ లవణాలను పీల్చుకునేవి వేర్లు. ఇవి లెసన్ బ్యాక్ సైడ్ ఉన్న బిట్స్ అండి. మొక్కలు నిఠారుగా ఉంచేది కాండం. పత్రాలకు నీటిని సరఫరా చేసేవి కాండం. ఏ పత్రాల్లో జాలాకార ఈనెల వ్యాపనం ఉండదు? అరటి, గోధుమ. ఏ పత్రాల్లో జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది? తులసి, చామంతి, మల్లె, మందారం, కొత్తిమీర లేదా ధనియాలు. ఏ పత్రాల్లో సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది? గోధుమ, మొక్కజొన్న, గడ్డి, వరి, అరటి, వెదురు, కొబ్బరి, అలోవెరా. రక్షక పత్రాలు కలిసి ఉండే పుష్పం ఉమ్మెత్త, మల్లె, కమలం. రక్షక పత్రాలు విడివిడిగా ఉండే పుష్పాలు మందారం, బంతి, చామంతి.
సో ఇది టీచర్స్ టోటల్గా ఫార్టీ వన్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే ఒక్కొక్క క్వశ్చన్లో సరైనది అన్న దాంట్లో ఫోర్ ఫైవ్ బిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో ప్రతి కంటెంట్ కూడా జెన్యూన్గా టెక్స్ట్ బుక్లు ప్రామాణికంగా పేజీ నెంబర్తో సహా ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మరెన్నో వీడియోస్ చేయాలన్న తపన ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.